ఇక్కడ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల అమలు కోసం కొట్లాడదాం, ఆదివాసులకు తోడుగా నిలుద్దాం అనేటువంటి పేరుతో మనం ఈ సదస్సును ఏర్పాటు చేశాం. గతంలో ఆదివాసుల కోసం కానీ, లేకుంటే ప్రజల కోసం కానీ, రైతాంగం కోసం కానీ, కార్మికుల కోసం కానీ అనేక మంది ఉద్యమాల్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ కోసం చాలామంది మన కళాకారులు పాటలు పాడి నాట్యం ఆడిన వాళ్ళు ఉన్నారు. అందుకే పాట పాడి నన్నకు సలాం, పాట పాడి నన్నకు సలాం, నాట్యమాడి నక్కకు సలాం, అర్ధరాత్రిరైనా కూడా అండగున్న అన్నకు సలాం, అన్నకు సలాము, ఎర్ర జెండకు సలాము, అన్నకు సలాము, ఎర్ర జెండకు సలాము, రాము ఎర్ర జెండకు సలాము. ఎందుకంటే మనకంటే అనేక మంది ఈ పాట కోసం, ప్రజల కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసినటువంటి చరిత్ర మన వాళ్ళకు ఉంది. ముఖ్యంగా మన అరుణోదయకు ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే కారుల తాత నుంచి కానీ, రామారావు కానీ, ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి నాగన్న కానీ, రాయకృష్ణ కానీ, చాలా వెంకన్న కానీ, అనేక మంది కళాకారులు ఈ ప్రజల కోసం శ్రమ నుండి పుట్టినటువంటి ఆ పాట కోసము, పాటని తన బతుకు అని చెప్పి, తన బాధ్యత అని చెప్పి ఎత్తుకొని ముందుకు సాగినటువంటి చరిత్ర అరుణోదయకు ఉంది. అనేక నిర్బంధాలను చవిచూసింది. అయినప్పటికీ కూడా తెలుసు మనకు, మనం ఆదివాసులకు తోడుగా ఉంటే మన మీద కూడా నిర్బంధం కూడా వస్తుందని తెలుసు. అయినా మన పాట ఆట అంతా కూడా పేద ప్రజల పక్షానే కాబట్టి ఈ సదస్సును ఏర్పాటు చేస్తా ఉన్నాం. అందుకోసమే ఈ పాట యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉంది అంటే, పాటమ్మా నీకు పాదాభివందనం, అందుకో మా అరుణోదయ వందనం. అరే పాటమ్మా నీకు పాదాభివందనం, అందుకో మా అరుణోదయ వందనం. పాటమ్మా జానపదుల కూడా గట్టి జాతికి అంకితమయ్యి, అరే జానపదుల కూడా గట్టి జాతికి అంకితమయ్యి, జానపదుల కూడా గట్టి జాతికి అంకితమయ్యి, పాట అయ్యి ప్రతినిత్యం పల్లవించే తల్లివమ్మ. గురుజాడ కలము నుండి నీవు దేశభక్తి నింపి ముందు నడిచినావు. గురుజాడ కలము నుండి నీవు దేశభక్తిని కాంచందర కాళ్ళు మొక్కుతన్నా పక్క రైతు చేతి బందుకైనవు. కాంచందర కాళ్ళు మొక్కుతన్నా పక్క రైతు. అల్లూరి విల్లంపై భగత్ సింగ్ బావుటపై, అల్లూరి విల్లంపై భగత్ సింగ్ బావుటపై, అల్లూరి విల్లంపై భగత్ సింగ్ బావుటపై, చిట్టోడి గుండెల్లో కలమాలు దున్నినది. పాటకు అటువంటి చరిత్ర ఉంది. పాట అంటేనే శ్రమ నుండి పురుడు పోసుకున్నటువంటి పాట. ఆ శ్రమ నుండి పురుడు పోసుకున్నటువంటి పాట మొత్తం ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్నటువంటి శ్రమజీవుల విముక్తి కోసం పాట ఒక ఆయుధంగా, సాధనంగా మారి ముందుకు సాగుతూ ఉంది. ఇవాళ మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ అనేక మంది కళాకారులు ఉన్నప్పటికీ కూడా అరుణోదయనే ఇవాళ ఈ సమస్యను ఎందుకు ఎత్తుకున్నదంటే మనమే ఈ ప్రజలకు నిజమైనటువంటి పక్షాన ఉండేటువంటి వాళ్ళమనే విషయాన్ని మనమందరం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇక్కడ ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనే విషయం మనకు అవగాహన ఉండాలి. నరేంద్ర మోడీ గారు ఎన్నికల్లో ఏం చెప్పారు? ఎన్నికల కంటే ముందు ఎట్లాంటి ఉపన్యాసాలు ఇచ్చారు? దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని చెప్పి మాట్లాడిండు. అనేక ఉపన్యాసాలు ఇచ్చిండు. అంతేకాదు, మమ్మల్ని గెలిపిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, ధనవంతులు, కోటీశ్వర్లు బయట దేశాల్లో స్విస్ బ్యాంకులలో దాదాపు 60 లక్షల కోట్ల రూపాయలు నల్లధనాన్ని దాచుకున్నారు. దాన్ని అంతా బయటకు తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి, ఒక్కొక్క కుటుంబానికి జన్ధన్ ఖాతా తీసి 15 లక్షల రూపాయలు జమ చేస్తానని చెప్పి మాట ఇచ్చి ఉన్నాడు. అంతేకాదు, ప్రతి ఏడాది 2 కోట్లు కొలువులు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. అంతేకాదు, బేటీ పడావో బేటీ బచావో అని చెప్పి మాట్లాడిండు. రైతుల ఆదాయాన్ని డబుల్ చేస్తా అని చెప్పిండు. కార్మికులకు అండగా ఉంటా అన్నాడు. ఏం చేస్తున్నాడు మోడీ? హవజూడే నరేంద్ర మోడీ, హవజూడే నరేంద్ర మోడీ, నమ్మించి మోసగించిండే. హవజూడే నరేంద్ర మోడీ, నమ్మించి మోసగించిండే. హవజూడే నరేంద్ర మోడీ, హవజూడే నరేంద్ర మోడీ, నమ్మించి మోసగించిండే. కార్మికులకు తోడుగుంటాని, కార్మికులకు అనుకుంటాని కంపెనీలతో చేతు కలిపిండే అవధూడే నరేంద్ర మోడీ, నమ్మించి మోసగించిండే అవధూడే. ఎందుకంటున్నామంటే కార్మికుల ఉపాధి కాపాడుతని చెప్పిండు. కానీ 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు మరణ శాసనం చేసిండు. రైతు లేకపోతే రాజ్యం లేదు, అన్నదాత రైతన్న ఆదాయం రెట్టింపు చేస్తా ఆయనకు తోడుకుంటా అని చెప్పి మాట ఇచ్చింది. కానీ 3 నల్ల వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి మొత్తం వ్యవసాయ రంగాన్ని బలిపీఠం ఎక్కించేటువంటి కుట్ర చేసిండు. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో దాదాపు ఒక సంవత్సర కాలం పంజాబ్ రైతులు, హర్యానా రైతులు, ఢిల్లీ రైతులు ఆందోళన చేస్తే 700 పైగా చనిపోయారు. పంజాబ్ ఎన్నికలు రాగానే నరేంద్ర మోడీ వెనక్కి తగ్గి తాత్కాలికంగా ఆ విధంగా చేసిండు. మరి దేశంలోని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి అమలు కావట్లేదు. మరి ఎందుకు నరేంద్ర మోడీ ఇటువంటి చట్టాలు తీసుకొస్తున్నాడు? ఇవాళ ప్రధానంగా ఈ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉంటే బయటనేమో పెద్ద పెద్ద రోడ్లు లేకపోయా, కానీ అడవి ప్రాంతంలో 6 వాహనాలు పోయే రోడ్లు వచ్చినాయి. కారణం ఏంటిది అంటే ఇవాళ అంబానీ లాంటి, ఆదాని లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షాకు దగ్గర స్నేహితులు. కరోనా కాలంలో ఈ నరేంద్ర మోడీ గారికి 300 కోట్ల రూపాయల విలువైనటువంటి ఒక ఉంగరాన్ని గిఫ్ట్ ఇచ్చిందని చెప్పి అప్పుడు ఆ మీడియాలో వచ్చింది. ఎందుకు ఇచ్చిండ్రు? కారణం ఏంటిది? మరి ఇవాళ బయట దేశాలతో పహల్గాంలో జరుగుతున్నటువంటి ఘటన సందర్భంగా, బయట దేశంతో యుద్ధం జరుగుతున్న సందర్భంలో అక్కడ చర్చలు అని చెప్పారు. తన దేశం బిడ్డలైనటువంటి ఆదివాసుల మీద ఇంత దాడి చేయవలసిన అవసరమా? ఎందుకు కుట్ర అంటే ఈ యొక్క మధ్య భారతదేశంలో ఫారెస్ట్ ప్రాంతంలో రైతులు ఉన్నటువంటి ఈ ఆదివాసులు ఉన్నటువంటి పల్లెల్లో కోట్ల విలువ చేసినటువంటి, లక్షల కోట్ల విలువ చేసినటువంటి సంపద ఉంది. వజ్రాలు కానీ బంగారం కానీ అనేక రకాల సంపద ఉంది. కాబట్టి ఆ సంపదని తన మిత్రులకు అప్పజెప్పే కుట్రలో భాగంగానే మావోయిస్టు రహిత దేశంగా ప్రకటిస్తానని చెప్పి, చేస్తామని చెప్పి మొన్న కూడా నిజామాబాద్లో చెప్పింది వాస్తవమే. అక్కడ కాంగ్రెస్ వాళ్ళు దీనికి ఆటంకపడుతున్న పద్ధతిలో మాట్లాడారు. కానీ అయ్యా మోడీ, అయ్యా అమిత్ షాలు, మీరు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోతే తీరా ఈ ప్రజా వ్యతిరేక విధానాల్ని మీరు అవలంబిస్తున్నది సరి. అయితే ఇక్కడ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మోడీ కంటే చాలా ప్రమాదకరమైన వ్యక్తి, కీలకమైన వ్యక్తి అమిత్ షా. అమిత్ షానే చాలా రకాలైనటువంటి ఎత్తులు వేస్తుండ్రు, జిత్తులు చేస్తూ ఉండ్రు. అందుకోసమే అదిరిందయ్యా ఓ అమిత్ షా, అదిరిందయ్యా ఓ అమిత్ షా, నువ్వు జిత్తుల మారినాక ఎత్తులు వేస్తున్నవయ్యా. అదిరిందయ్యా
ఓ అమిత్ షా, నువ్వు జిత్తుల మారినాక చేస్తున్నావయ్యా
కామ్రేడ్స్, నోరున్నోళ్ళు అమిత్ షా, నువ్వు చిత్తుల మారి నక్క ఎత్తులు వేస్తున్నవయ్యా అదిరిందయ్యా. అబ్బబ్బా దేశభక్తి అంతింత కాదయ్యా,
అబ్బబ్బ దేశభక్తి అంతింత కాదయ్యా.
అబ్బబ్బా దేశభక్తి అంతింత కాదయ్యా, పెద్ద నోట్లు రద్దు చేసి కోట్లు మింగినావయ్యా. అదిరిందయ్యా. ఆదివాసీ పల్లెలున్న సంపదపై కన్నేసి ఆపరేషన్ కగారంటూ డ్రామాను సురు చేస్తీవయ్యా. అదిరిందయ్యా భలే అమిత్ షా. కంటి పాప వలె ప్రకృతి సంపదను కాపాడే, కంటి పాప వలె ప్రకృతి
సంపదను కాపాడే
మావోయిస్టుల చంపి మానవ హననం చేస్తే అదిరిందయ్యా భలే చిత్తుల మారినక్క
ఎత్తులు వేస్తున్నావయ్యా అదిరిందయ్యా భలే అమిత్ షా.
రైతును కూలీగా మార్చే కుట్రలెన్న చేస్తివయ్యా, రైతును కూలీగా మార్చే కాషాయ జెండా బట్టి కంపెనీల దోస్తి కట్టి అదిరిందయ్యా.
కుట్రలెన్నో చేస్తివయ్యా. ఎత్తులు వేస్తున్నావయ్యా
అవినీతి అంతమంటే అందరము ఎక్కిస్తుంది, అవినీతి
అందరము ఎక్కిస్తుంది.
మీ దోపిడి నిలదీస్తే ఏమంటుండు, మీ దోపిడి నిలదీస్తే నక్సలైటు అంటున్నావు అదిరిందయ్యా భలే.
ఎత్తులు వేస్తున్నావయ్యా అదిరిందయ్యా భలే అమిత్ షా.
ఓట్లేసిన ప్రజల మనిషి కార్పొరేట్ల సంఖ చేరి, ఓట్లేసిన ప్రజల మనిషి
కార్పొరేట్ల సంకలేరి
కోట్లనా గట్టిగాని.
శ్రమజీవులందరికీ కన్నీళ్లు పెట్టిస్తివి అదిరిందయ్యా.
భలే అమిత్ షా.
చల్.
ఎత్తులు వేస్తున్నావయ్యా అదిరిందయ్యా భలే అమిత్ షా.
సుస్థిర పాలనంటూ అస్థిరపు జెండనెత్తి, సుస్థిర పాలనంటూ అవినీతికి జయగొట్టి దేశభక్తి అంటున్నావు అదిరిందయ్యా భలే అమిత్ షా. నువ్వు చిత్తుల మారి నక్క ఎత్తులు. ఈ విధంగా హోంమంత్రి గారు అమిత్ షా గారు అనేక రకాల ఎత్తులు చేస్తూ దాని వాళ్ళకున్నటువంటి స్వార్థాన్ని, వాళ్ళకున్న దోపిడీ స్వభావాన్ని బయట పెట్టుకోకుండా రకరకాల పేర్లతోని మసి చేసి మాయ చేస్తూ ఉండ్రు. ఇవాళ మేము ధర్మం కోసం ఉన్నాం, నీతి కోసం ఉన్నామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు ధర్మము లేదు, నీతి లేదు, ఏమీ లేదు. నిజంగా హిందూ మతం మీద ప్రేమ కూడా లేదు. కేవలం వాళ్ళకున్నదంతా డబ్బు మీద ప్రేమ. ఆ డబ్బు కోసం ఆ ధర్మాన్ని పాతరేస్తారు, తన పక్కన ఉన్న వాళ్ళని పాతరేస్తారు, ఇంకా దేశాన్ని కూడా ముంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో హిట్లర్ లాంటి విధానాన్ని మేము కొనసాగిస్తామని చెప్పి భ్రమలో ఉన్నారు. హిట్లర్కు ఏ గతి పట్టిందో ఇవాళ ఈ దేశంలో వీళ్ళకు కూడా అదే గతి పడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుతామని చెప్పిన మాట ఇచ్చిన వాళ్ళు కాపాడకుండానే అనేక రకాల కుట్రలు చేస్తూ ఉన్నారు, మొత్తం అమ్మేస్తూ ఉన్నారు. సిరిగల్లా భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా.
సిరిగల్ల భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా.
విద్యుత్తు, విద్యా, వైద్యం, ఆర్టీసీ, సింగరేణి సంతలోని సరుకుల్లాగా ఒక్కొక్కటి అమ్మేసిండ్రు తమ్ముడా, సంతలోన సరుకుల్లాగా తమ్ముడా. సిరిగల్ల భారతదేశం
తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా.
ఈ పాటను మనం చాలా రోజుల నుంచి పాడుతున్నాం, కానీ ఇవాళ దానికి ఆ పాటకు అర్థాన్ని మొత్తం కంప్లీట్ పరిపూర్ణ చేయడం కోసం అమిత్ షాలు, మోడీలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సెక్టార్ని మొత్తం బహిరంగంగా అమ్మేస్తూ ఉన్నారు. అట్లాగే ఆదివాస ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఖనిజాలని కానీ మొత్తం పల్లెల్ని కానీ మొత్తం వల్లకాడుగా మార్చి ఆ సంపద కొల్లగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. వీటన్ని ఒక్క మాటలు చెప్పాలంటే దేశంలో అందరూ కూడా కష్టాల పాలు, కష్టాల ఊబిలో ఇరుక్కపోయే ప్రమాదం కనిపిస్తూ ఉంది. ఈ తరుణంలో అరుణోదయ కార్యకర్తలుగా మన మీద మనకు ఎక్కువ పని, మన బాధ్యత చాలా ఉన్నది. కాబట్టి ప్రజల్ని చైతన్యం చేసేవాళ్ళు మన వాళ్ళు ఉపన్యాసాలు ఇస్తారు, సంధాయిస్తారు, క్లాసులు చెప్తారు. కానీ మనం పాటతోని, మాటతోని, నాటకంతోని, లేకుంటే విచిత్ర వేషధారణతోని, లేకుంటే రేఖపాత్రలతోని, ఇంకా పిట్టల దొర కానీ ఇట్లా మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక కళారూపాలు తీసుకొని మనం ప్రదర్శన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో 10 జిల్లాల్లో అరుణోదయం ఉంది, 9 జిల్లా కమిటీలు ఉన్నాయి, మొత్తం 90 మంది జిల్లా కమిటీ సభ్యులు ఉన్నారు, దాదాపు 500 మంది కళాకారులు ఉన్నారని చెప్పి మన రాష్ట్ర కమిటీలో మనకు ఒక అంచనా వచ్చింది. కాబట్టి మనం ఇవాళ రాష్ట్రంలో ఒక బలమైన అరుణోదయ సంఘంగా మనం కొనసాగుతూ ఉన్నాం. కాబట్టి మనం అందరం కొద్ది గట్టిగా కష్టపడి పనిచేస్తే అభివృద్ధి కావడానికి తొందరగా ఆస్కారం ఉన్నది. ఆ విధంగా మనం అభివృద్ధి కావాలి. ఈ సదస్సుకు వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అరుణోదయ అభివృద్ధి కోసం కూడా మన వాళ్ళు.